Hello friends, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ ఇచ్చేయండి. ముట్టుకో. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట మధ్యాహ్నం లాగు. మధ్యాహ్నం స్టార్ట్ చేసా. సో ఈరోజు వంటలు ఏమేం చేశానో చూపిస్తా. ఈరోజు చిక్కుడు కర్రీ చేసా, టమాటా వేసి. మా హ్యాపీ కనుక చాలా ఇష్టం. మా వాడు లంచ్ కోసమే పర్టికులర్గా ప్రిపేర్ చేశాను అనమాట. ఇది వచ్చేసి చింతపులుసు అనమాట. మా అమ్మ చేసిద్ది, ఇది చాలా నచ్చింది నాకు. ఇంకా అదే స్టైల్లో చేసా. ఏం లేదు, ఉల్లిపాయలు కట్ చేసి ఆయిల్లో జీలకర్ర, కరివేపాకు, ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, చింతపండు రసం ఉంటుంది కదా అందులో పోసేసి కారం ఉప్పు వేసి ఒక ఐదు నిమిషాలు మరగబెడితే చాలు, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా క్విక్గా కావాలంటే ఇలా చేసుకోవచ్చు. ఇదే వీడియో షార్ట్లో కూడా అప్లోడ్ చేసా, ఖచ్చితంగా చూసేయండి. సో ఇక్కడ పని కూడా అంత అయిపోయింది. ఇంకా సింక్లో గిన్నెలు ఉన్నాయి. మా పాపను మాత్రం అక్కడ కూర్చోబెట్టి బట్టలు కూడా ఆరబెట్టా. నిన్న ఉతకలేదు బట్టలు, ఎందుకంటే నిన్న కొంచెం చేదగాలేదు అయిందని. అంటే అంటే మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళా, ఆ వీడియో కూడా అప్లోడ్ అయ్యే ఉంటుంది, చూసేయండి. అక్కడ తిన్న అంటే చికెన్ ఫ్రై చేసింది ఆ రోజు నైటే. నేను చేసింది కూడా చికెన్ ఫ్రైయే. ఇక నేను అంటే ఏమంటారు, తిన్నా ఎప్పుడు తినే విధంగానే తిన్నా, కానీ ఎందుకనో అది అరగకనో ఏమో రెండు ఫ్రైలు అయినాయి. అక్కడ ఫ్రై ఇక్కడ ఫ్రైయే. కడుపులో మొత్తం మెలేసింది అసలుకి. ఎలా అంటే కడుపులో నొప్పి లేసింది. అంటే ఓ పెద్దగా కాదు, మామూలుగా అసలుకి అదో విధంగా ఉందన్నమాట. అందుకని అసలు వీడియోసే ఏం చేయలేదు. ఒక్క వైఫై ఒక్కటి ఫిట్ చేయడానికి వచ్చినప్పుడు ఒక థర్టీ సెకండ్స్ కూడా ఉండదు ఆ వీడియో, అదొక్కటే తీసా. వైఫై పెట్టించుకున్నా, ఎందుకంటే నెట్ సరిపోవట్లేదని మా ఆయన నా కోసం ప్రత్యేకంగా వైఫై పెట్టించిండు. ఎందుకంటే ఊరికే అడుగుతా ఉన్నా నాకు అసలు నెట్ సరిపోవట్లేదు సరిపోవట్లేదు అని. ఎందుకంటే చెప్పిన ఫ్రెండ్స్, డైలీ వన్ జీబీనే. యూట్యూబ్ వీడియో ఒక పది నిమిషాలు ఎనిమిది నిమిషాలు వీడియో అప్లోడింగ్ పెట్టాడు అనుకోండి అయిపోతుంది. ఇక ఇన్స్టాలో కానీ షార్ట్స్ కూడా నేను అందుకే ఈ మధ్య పెట్టట్లేదు, మరి సరిపోవట్లేదు. ఏం చేయను చెప్పండి. డైలీ లాంగ్ వీడియోస్ పెట్టాలి, ఇటు షార్ట్స్ అటు ఇన్స్టాలో పెట్టుకోవాలంటే నాకు సరిపోవట్లేదు. మా ఆయన దయదలిచి పెట్టిస్తలే అన్నాడు. నేను అసలు అడగను కూడా అడగలేదు. నీకు సరిపోవట్లేదు అంటున్నావు కదా వైఫై పెట్టిస్తాను, వైఫై పెట్టించిన అనమాట జియో. ఇప్పటి నుంచి వీడియోల మీద వీడియోలు తీసుకోవాలని అనుకుంటున్నా, కానీ ఫస్ట్ డేనే అలా అయిపోయింది. నాకైతే నవ్వొచ్చేసింది. ఎందుకంటే మొన్న అనుకున్న ఫోన్ చేశాడు, వాళ్ళు వచ్చి అడ్వాన్స్ కట్టించుకొని పోయారు, అంటే డబ్బులు కట్టించుకొని రేపు వచ్చి ఫిట్ చేస్తే ఇప్పుడు టైం అయిపోయింది. కానీ రేపు పొద్దున్నే వీడియో తీయాలి వైఫై పెట్టించుకున్నట్లు అని. కానీ అలాంటి పప్పులు ఏం ఉడకలేదన్నమాట. సో అలా ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూసేయండి.
అయితే కోదాడలోని త్రివేణి డిగ్రీ కాలేజ్కి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఒకటి అంటే మా లోకల్కి సంబంధించింది ఒక జాబ్ అయితే అప్లికేషన్ చేశాము.
అందులో సెలెక్ట్ అయిన వాళ్ళని మీటింగ్ పిలిచారు. సెలెక్ట్ కావడం అంటే ఓ పెద్ద ఏదో వచ్చేసినట్టు కాదులే, కానీ ఇంకా రెండు నెలలు ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ కూడా ఓకే అనుకుంటే అప్పుడు మిగతా ప్రాసెస్ అనమాట. నేనైతే మా ఆయనకి చెప్తున్నా చాలా సంతోషంగా, ఇగో ఇక్కడే కూర్చునేది నేను. ఇది మా డిగ్రీ ఫస్ట్ ఇయర్లో క్లాస్ రూమ్ అనమాట, వన్ నాట్ వన్. ఇది ఆల్మోస్ట్ అసలుకి ఎలా అంటే అదొక ఫీల్, అంటే ఫస్ట్ రోజు అవన్నీ నాకైతే గుర్తు వచ్చినాయి. మళ్ళీ పాత రోజులకి వెళ్ళిపోయినట్టే ఉంది. అక్కడ చేసిన తీట మొత్తం చెప్పాను నేనైతే అసలుకి. మా ఆయన అయితే నవ్వుతా ఉన్నాడు చెప్తుంటే. ఇక్కడ మొత్తం కూర్చున్న వీళ్ళందరూ పక్క పక్కన ఊర్లో, మా కోదాడ నుంచి పన్నెండు మంది, ఇంకా వేరే వేరే ఊర్లో నుంచి కూడా అలా వచ్చారు. ఏమంటారు, పక్కన మౌలాకోట, కాపుగల్లు, గుడిబండ, గణపవరం నుంచి కూడా వచ్చారంట. మా పాపను కూడా అంత ధైర్యంగా మేము ఆ మీటింగ్లో కూర్చోబెట్టడానికి రీజన్ ఏంటంటే, మా పాప ఫస్ట్ ఆఫ్ ఆల్ గొడవ చేయదు. ఈ చేసిన ఏడవడం ఎప్పుడో ఒకసారి, కానీ అస్సలు ఆల్మోస్ట్ మేము ఎలా ఉన్నామంటే అలా ఉంటుంది. నా చిట్టి తల్లి అయితే ఎంత బంగారం అసలుసేపు కూడా మా ఆయనే చూసుకుండు.
అక్కడ ఉన్నది
అయితే ఫోర్ థర్టీ దాటిందంటే హ్యాపీ స్కూల్ నుంచి రావడానికి టైం అయింది. మేము వచ్చేసరికి సిక్స్ అయిందనమాట అక్కడి నుంచి, అంటే ఫైవ్ థర్టీ సిక్స్ అలా అయిపోయింది అనమాట. ఇంకా వెళ్ళి మా హ్యాపీని కూడా తీసుకొని వచ్చాడు మీటింగ్కి. ఇద్దరు కీప్ బయటకు కూర్చున్నారు. మా ఆయన చూసుకున్నాడు, కాకపోతే వెనక కూర్చున్నాడు. ఎందుకంటే ఇటు సైడ్ లేడీస్, బ్యాక్ సైడ్ అంటే బ్యాక్ సైడ్ కూడా కొంచెం మంది రెండు మూడు బెంచ్లలో అన్నయ్యలు కూర్చున్నారు అనమాట. పక్కనేమో పక్కన కూడా కూర్చున్నాడు అనమాట.
అయితే అక్కడికి వెళ్ళి అయితే
అయితే ఫస్ట్ ఒకసారి చెప్పారు కోఆర్డినేటర్ అంట, తర్వాత ఈయన అనమాట, ఈయన మెయిన్ అంట. మొత్తం అంటే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది వింటే, తర్వాత ఒక క్లారిటీ అనేది వచ్చింది డిస్కషన్ చేసిన తర్వాత. ఇంకా అక్కడ ముందు కూర్చున్నారు కదా వాళ్ళిద్దరితో కూడా నేను డిస్కషన్ చేసి అంటే ఎట్లా అయింది అనేది. పర్లేదు నాకు అర్థమైంది, కాకపోతే కొంచెం కష్టమే, ఎందుకంటే జనాలు మనల్ని నమ్మాలి కదా అని. ఇంకా అదంతా ఓ బిజినెస్ ప్లానింగ్ లేదు మొత్తం అంతా. ఇప్పుడు చెప్పినా నాకే అర్థం కాదు.
ఇప్పుడే ఆ మీటింగ్ అనేది అయిపోయింది అనమాట. రెండు గంటల సేపు చెప్పారు. పర్లేదు బాగానే ఉంది, మా ఫ్యూచర్ కోసమే చెప్పారు. అంటే దాని గురించి అది ఓకే అయినప్పుడు అప్పుడు చెప్తా. ఇక వచ్చేసి అయితే టీ పెట్టుకున్నా, పిల్లలకి పాలు పోసిచ్చా, అది పాలు తాగింది. మళ్ళీ ఇప్పుడు నేను టీ తాగుతుంటే టీ కోసం ఆ పాల గ్లాసే పడుతుంది మా పాప. వాడు వెళ్ళగానే చూడండి, వాడికి ఒక బాల్ దొరికిందన్నమాట. ఇల్లు చదివేటప్పుడు నేను ఒక కవర్లో వేసాయన్ని, అది ఎట్లా తీసిండో తీసిండు. ఆ బాల్ దొరకగానే తీసి ఆడుతుండు. వాడు అక్కడ పెట్టిపోగానే ఇంకేమో తీసుకొని ఆడుతుంది. అంటే అదొక సంతోషం అనమాట. వాడు ఉన్నప్పుడు ముట్టుకోదు అసలుకేమి, ఎందుకంటే కొడతాడు మరి. వాళ్ళ డాడీ ఉన్నప్పుడు ఓవర్ చేసింది వాడి దగ్గర లాక్కొని. నా దగ్గర అలాంటి పప్పులే పడుకో, వాడిదైతే వాడికే ఇచ్చేస్తా అలా అనమాట. ఇక ఇక తాగుతుంది మేడం గారు. హాయ్ చెప్పు. అక్కడ అందరు మీటింగ్లో హాయ్ హాయ్ బాయ్ బాయ్ అని చెప్తున్నారు. అయితే ఎండింగ్లో సమోసా ఇచ్చారు. సమోసాలు కూడా ఈమెకి ఎన్ని వచ్చినాయో వద్దు అంటుంది వాళ్ళు ఇస్తుంటే, తీసుకొని నాకు ఇవ్వచ్చుగా, నేను అదే అంటున్నా, తీసుకొని ఇవ్వచ్చే నాకు అని.
అలా అన్నమాట. ఇంకా వంట చేయాలి. వంట అంటే మధ్యాహ్నం చేసిన చారు ఉంది, ఇంకా అన్నం వండాలి. చూద్దాం ఇంకేమేం చేస్తాను. జియో ఫైబర్ అంటే మేము పెట్టించుకున్నాం కదా, చూడండి ఇక్కడ గ్రీన్ లైట్ వస్తుంది కదా, ఇది వస్ గ్రీన్ వస్తేనే మనకు వైఫై వస్తుందంట. అయితే నిన్న వాళ్ళు పెట్టిపోగానే వెంటనే రెడ్ లైట్ బ్లర్ అవుతుంది అనమాట ఇలా అని. ఎమ్మటే ఫోన్ చేసాం, పిన్ను పోయిందంటున్నా. అదేంది కొత్తదానికి అప్పుడే పిన్ను పోవడం అంటే, అదే మేడం కొత్తది కదా, కొంచెం లూజ్ కలెక్షన్ అయ్యి కూడా అలా షార్టేజ్ వెళ్ళిపోతాయి అని. సో ఇప్పుడైతే బయటకు వచ్చా, బట్టలు తీయాలి, అసలు మర్చిపోయాను కూడా. ఎందుకో చాలా రోజులు కదా, రెండు గంటల సేపు అలానే కూర్చొని ఒకళ్ళు చెప్తుంటే వినడం అనేది చాలా కష్టం. నా కార్లో తిమ్మిర్లు వచ్చినాయి కానీ ఆ సంతోషంలో ఏమర్థం కాలే, ఎట్లయినా మా కాలేజ్ కదా అందుకోసం చెప్పి మళ్ళీ ఎప్పుడు నేను కూర్చున్న ప్లేస్ నాకు ఈరోజు అయితే భలే కనిపించింది. మా ఆయనకు అన్నీ చెప్తున్నా, ఇక ఇలా తేడా చేసేవాళ్ళం, ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోయేవాళ్ళం, ఇలా పేపర్లు ఇసిరేసుకునే వాళ్ళు, ఎగ్జామ్ పెడితే ఇలా చూసి రాసుకునేటోళ్ళం అని. ఇంక ఇప్పుడైతే బట్టలు తీయాలా, బట్టలు తీయడమేమో కానీ మడత పెట్టాలంటే చెడ్డ చిరాకు వస్తుంది నాకైతే. నిన్నటివి కూడా అంతే ఉన్నాయి. ఏం చేస్తున్నావు రాజీ మరి ఇంట్లో ఉన్నా అంటే, ఇంట్లో ఉండి పని ఎంత పని ఉంటుంది నాకైతే. ఇంకా మా పాప చిన్నప్పుడే మంచిగా ఉండే అనిపిస్తుంది అలా అనమాట. కిరాణం దగ్గరికి వెళ్ళా, ఇక్కడే ఉంటుంది అనమాట కిడ్స్ కొట్టని, పెద్దదే షాపు, అన్నీ హోల్సేల్లో దొరుకుతాయి. వెళ్ళా మినపగుండ్లు తెచ్చుకోవడానికి, మా ఆయన లేడు, చిన్న పని మీద బయటికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుంది అంటే సర్లే అని నేనే పోయి తెచ్చుకున్నాను అనమాట. ఏమేమి తెచ్చుకున్నాను చూడండి, నాకైతే చూడగానే ఫస్ట్ ఈ ప్యాకెటే పట్టుకున్నా, నాకు చాలా ఇష్టం బఠానీలు. ఇంకా ఇంట్లో జీలకర్ర అయిపోయింది కాబట్టి జీలకర్ర, ఇంకా ఈ లడ్డూలు కూడా తెద్దాను అనుకున్నా, కానీ మా అక్క ఫోన్ చేసింది, బోనక్క, నేనే చేసా. ఫోన్ మాట్లాడుకుంటూ పోయా, వచ్చేటప్పుడు గౌతమక్క చేసి మాట్లాడుకుంటూ వచ్చా. ఎందుకంటే నాకు కంట్రోల్ బియ్యం కావాలి యాక్చువల్గా, మినపగుండ్లో దోశల్లో పోసుకోవాలంటే కంట్రోల్ బియ్యం కంపల్సరీ. నేనైతే అస్సలు సన్న బియ్యం పోయాను, ఎందుకంటే మాకు ఎలాంటి పొలాలు లేవు కాబట్టి మేము కొనుక్కునేదే తినడం కోసం. అలాగే దోశల్లో తినడానికి అయితే అస్సలకే పోయాను నేను. ఫోన్ చేసా, మా ఆయన మా గుడిబండ సైడే వెళ్తున్నాడు, సత్యరాజ్ అన్న, అంటే బంకు పని మీద మట్టి దోలిస్తున్నాడంట, నైట్ వచ్చేసరికి లేట్ అయిద్ది అని చెప్తున్నాడు. అయితే సర్లే వచ్చేటప్పుడు ఎంత లేట్ అయినా సరే మా అమ్మ దగ్గరికి వెళ్ళి కంట్రోల్ బియ్యం తీసుకొని రా అని చెప్పా. ఏం తెస్తాడో చూడాలి, తెస్తే ఒకవేళ ఖచ్చితంగా మీకు వీడియో చేస్తాను అనమాట. ఎంత లేట్ అయినా సరే నేను చెప్పిన నేను చెప్పగానే తీసుకొచ్చాడని. యాక్చువల్గా అయితే నా నమ్మకం ప్రకారం అయితే తెస్తాడు అని అనుకుంటున్నా, చూద్దాం ఏం జరిగిద్దో. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంత పని చేసుకోవాలి ఇప్పుడు, గిన్నెలు కడుక్కోవాలి, రెండు రోజులు బట్టలు ఉన్నాయి మడత పెట్టుకోవాలి. ఇక అన్నం కూర అయితే ఉంది, కూర చారు, ఎగ్స్ కూడా తీసుకొని వచ్చా వస్తూ వస్తూ. చిల్లర మిలిగిందనమాట, ఫైవ్ హండ్రెడ్ తీసుకపోతే టూ సెవెంటీ అయింది, థర్టీ రూపీస్కి ఇంకా ఎగ్స్ తీసుకొని వచ్చా. మిగతా చిల్లరకి చాక్లెట్లు ఇచ్చాను, మా చింతలు అప్పుడే తినేసింది కూడా.
ఇంక ఇంత పని చేసుకొని ఆ తర్వాత వీడియో అప్లోడ్ చేయాలన్నమాట. సో ఇక్కడితోనే వీడియోని అయితే ఎండ్ చేస్తున్నా, ఎందుకంటే టైం ఉండదు. ఇప్పుడు నేను మళ్ళీ ఇవన్నీ తీసి స్టాండ్ పెట్టి వీడియో తీసి మళ్ళీ వాయిస్ చేయాలంటే టైం కుదరదు. అందుకోసం చెప్పి ఇప్పుడే వాయిస్ కూడా ఇస్తున్నా. ఇలా వాయిస్ ఇచ్చుకుంటూనే ఈజీగా ఉంది నాకైతే. వీడియో తీసి వాయిస్ ఇవ్వాలంటే పాపతో కలవట్లేదు, ఎందుకంటే వాయిస్ ఇచ్చే టయానికి మధ్యలో మధ్యలో మాట్లాడుతుంది అనమాట. మాట్లాడి మాట్లాడి వాగి వాగి వాగుడికాయలాగా వాగుతూనే ఉంటా. ఇక చూడండి బట్టలు నా కోసం వెయిట్ చేస్తున్నాయి. టబ్బు చీర నిండా బట్టలే, ఆ బట్టలు మొత్తం మడత పెట్టుకోవాలి. ఇప్పుడు చచ్చే అంత పని ఉంది. రేపు సండేనే చేసుకుందాను అనుకుంటా, కానీ రేపు సండే రోజు కాసంత రెస్ట్ తీసుకోవాలి, ఎందుకంటే అంతే కదా సండే కదా, అందుకోసం చెప్పేసి. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. వీడియో ఇంతవరకు ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks. నేను మీటింగ్కి వెళ్ళాను చెప్పాను కదా, ఆ మీటింగు కోదాడ త్రివేణి కాలేజ్ జరిగింది, ఆల్రెడీ చెప్పేసా. ఆ కాలేజీలో ఏమంటే నేను చదువుకుంది, నాకు ఎట్లయినా మంచిగా అనిపించే, అది షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను నా ఫీలింగ్ని. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Bye bye.